మన ఊళ్ళో అని నేను మా మామయ్యకి ఫోన్ చేశా కన్ఫర్మ్ చేయటానికి.
పూర్ణక్క
చూసింది పూర్ణకం గుడి.
చూసిందా?
అదిగో స్వామి, అది మాకు మధ్యాహ్నం ఎట్లా ఫస్ట్ వచ్చినప్పుడు బాగుంది, తెల్లగా ఫుల్ వైట్ అని బాగా వచ్చింది నురుగు,
ఫస్ట్ బాగుంది బాగుంది.
బాగా వచ్చింది.
ఏమండి
బుడ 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 బుడ
దగ్గరికి వెళ్ళి ముట్టుకోకుండా స్మెల్ చూస్తూ చూసారా, కాస్త లైట్ కళ్ళు
వచ్చింది.
కళ్ళు. అవునవును, అసలు మధ్యాహ్నం అయితే బాగా ఫస్ట్
వాసన వస్తుంది.
అది గుళ్ళో, అది ఇంట్లో
స్టార్ట్ అయ్యేప్పుడు బాగా వచ్చింది.
మామయ్య చూసావా?
ఉంది, ఇక్కడికి రాలే, నేను గుడి దగ్గరికి వచ్చా.
ఇందాక ఒకసారి వచ్చి చూసాను 4 గంటల టైంలో.
అదే అదే అదే. ఏ పిల్లలందరూ అక్కడ నుంచోవాలి, అక్కడే నుంచోవాలి, వస్తున్నా.
ఇది మేము 1 గంట చూసాం. ఇక అప్పుడే మొదలైతే గ్రూప్లో పెట్టేసేసా.
కారుతున్నాయి.
జనం ఎవరు లేకుండా ఉన్నప్పుడైతే బుడ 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 సౌండ్ వస్తుంది
అదే
కొంచెం
ఓకే ఓకే నాన్న.
అక్కడ ఆ పీడి కింద వస్తుంది. ఇందాక కొంతమంది వచ్చిన వాళ్ళు నాకారు
కారుతున్నాను. అయ్యి అట్లా అసలు ముట్టుకోకూడదు నాన్న, తప్పది తప్పది.
వాళ్ళు తెలియక ఇక మేము వచ్చి చెప్పే
అవును
ఏ ముట్టుకునేది నాకేది స్మెల్లే చూడు, దగ్గరికి పెడితే స్మెల్ కళ్ళు వాసన వస్తున్నది,
టచ్ చేయబాకండి, చేదుగా ఉన్నాయి ఎలా ఉన్నాయి అని స్మెల్ కళ్ళు వాసన వస్తుంది.
వస్తుంది.
కళ్ళు వాసన వస్తున్నది.
ఇప్పుడు ఇందాకలైతే నురుగు బాగా గట్టిగా తెల్లగా వచ్చింది.
అది అంటే ఆ చేదు మీద కళ్ళు ఏమో. ఓకే నాన్న, కింద నుంచి తీసుకో.
కొంచెం
వస్తున్నాను వస్తున్నాను, 2 నిమిషాలు.
కిందకి పెట్టండి, కొంచెం కిందకి వేయరా.
ఓకే వస్తున్నా వస్తున్నా. వెళ్ళండి
ఆ స్వామిని ఎందుకు అడుగుతానులే.
మా ఆడపిల్లలందరూ అక్కడే ఉండండి, గుడి దగ్గర ఉండండి, వస్తున్నా.
ఇంకా అక్కడ బాగా నురుగు ఎంత ఎత్తుని ఆడ ఇది ఉన్నట్లు వాళ్ళ పసుపు పువ్వులు వదిలేసినట్టు ఇందాక ఇలా
అంటే ఇక్కడి నుంచే కారుతున్నాయి కదా, ఇంకెక్కడ లేదు కదా, ఇక్కడే
అక్కడే
అక్కడి నుంచి
కారుతున్నాయి.
అక్కడి నుంచి 4 అడుగులు ఎత్తు నుంచి
ఓకేనా, అది బాగానే వస్తున్నాయి. రేపటికి ఏమన్నా పెరగచ్చేమో ఎవరు ముట్టుకోకుండా ఉంటే.
ముట్టుకోకూడదని చెప్పి ఇందాక ఎవరు తెలుసుకోవాలా.
ముట్టుకోకూడదు నాన్న, అది తప్పది,
అవును,
ఈ మూలకు వచ్చి ఎవరు చూశారు?
అందులో సమస్య లేదు. అదే ఎవరో చూసుంటారమ్మా, వేప చెట్టు ఇది కదా, ఎవరు ప్రదర్శనానికి వచ్చి ఉంటారు, సబక్కన చూశారు.
వంట చేసిన వాళ్ళే ఎవరో ఇందాక వంట చేశారు కదా,
ఓకే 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 ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వంట చేసిన వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ కూర్చుని ఆలోచించుకుంటే ఇక్కడ కూర్చున్నారంట.
అవును
కూర్చుంటే స్మెల్ వస్తుందంట. ఏంది ఇక్కడ కళ్ళు స్మెల్ వస్తుంది?
అది కూడా తీ, రాయి చెట్టు వేప చెట్టు కూడా తీ, అది క్లారిటీ.
అదే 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 దానికి మార్నింగ్ అయితే బాగుండేది, కొంచెం డే టైం అయితే.
పెద్ద మూడు భాగాలు
ఓకే,
రాగి చెట్టును వేప చెట్టే ఉంటుంది కలిసి
ఇది ఈ మండ కూడా తీ, ఈ మండలు కూడా తీ, ఇటు
ఒక్క నిమిషం.
పెట్టుకుంటారు కావాలని కూడా అప్పుడు పెట్టుంటారులేండి.
ఈ మండలు కూడా.
ఇటు ఉండండి అమ్మా, ఉండండి ఉండండి ఉండండి.
అయితే ఉండండి, మీరు ఉండండి అమ్మా, ఏం పర్వాలేదు.
ఎందుకులేండి అమ్మా.
అయ్యో,
అయితే మానే మాకు ఏం పర్వాలేదు.
ఉండండి అమ్మా, మీరు ఉంటే మనుషులు వచ్చి చూస్తున్నారని తెలిసిద్దిగా.
చూస్తున్నారని తెలుసు.
డివోషనల్ ఛానల్లో వస్తుందమ్మా యూట్యూబ్.
అదే Devotional channel. Okay okay, అందులో చేస్తున్నారు మీరు. Okay okay okay.
ఒక్క నిమిషం, మళ్ళీ ఇంకొకసారి తీసి
అది పైనుంచి పై దాకా తీసుకురా అట్లా, అది అట్లా అదే రేంజ్ పైనుంచి తీసుకురా పై దాకా. కానీ.
పెట్టి.
నువ్వు మెట్లు పగలగొట్టున్నావు, మెట్లు మీద వాడు పారి కూడా అంత ఎత్తున కట్టేసేస్తే.